Hello friends, welcome back to my channel Sam Space. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ రోజు అయితే ప్రతిసారి లాగా మీషో నుండి కాకుండా అమెజాన్ నుండి అయితే ఒక వైట్ కలర్ జీన్స్ టాప్ అయితే తెప్పించానండి ఆఫీస్ కోసం అని చెప్పి. అది మీకు కూడా చూపించేస్తాను, ఒకసారి చూసేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో అయితే చాలా యూస్ఫుల్ కంటెంట్ నుండి చాలా ప్రోడక్ట్స్ నేనైతే తెప్పించి వీడియో చేశాను. వెంటనే వెళ్ళి ఒకసారి చెక్ చేసేయండి. మీకు ఏదైనా ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తే కొనేసుకోవచ్చు. అండ్ లేట్ చేయకుండా ఈ ప్రోడక్ట్ అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇందాక చెప్పాను కదా, ఈ కుర్తీ వచ్చి నేను అమెజాన్ నుండి తెప్పించానని చెప్పి. సో యాక్చువల్ గా ఏమైందంటే సడన్ గా మా ఆఫీస్ లో క్లయింట్ విజిట్ ఉందని చెప్పి అనౌన్స్ చేశారు. దానికి డ్రెస్ కోడ్ వచ్చి white colour top, blue colour jeans వేసుకోవాలని చెప్పారు. నా దగ్గర అయితే వైట్ కలర్ ఒక్క టాప్ కూడా లేదు. ఇంకా ఎమర్జెన్సీగా కావాలని చెప్పి అమెజాన్ నుండి అయితే ఆర్డర్ పెట్టాను. మీషోలో ఆర్డర్ పెడితే వన్ వీక్ టూ వీక్స్ అలా పడుతుంది కదా రావడానికి, అందుకని చెప్పి అమెజాన్ లో ఆర్డర్ పెట్టాల్సి వచ్చింది ఫ్రెండ్స్. ఈ టాప్ అయితే అమెజాన్ లో సెలెక్ట్ చేసి తీసేసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి ట్రిపుల్ నైన్ అయితే పడింది. క్వాలిటీ చాలా బాగుంది ఫ్రెండ్స్. ట్రిపుల్ నైన్ అనేది కొద్దిగా కాస్ట్ ఎక్కువైనా క్వాలిటీ అయితే చాలా బాగుంది. నిన్న వేసుకొని వెళ్ళుంటే అందరూ అడిగారు, చాలా బాగుంది చాలా బాగుంది ఎక్కడ కొన్నావు అని చెప్పి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో ఈ విధంగా షార్ట్ టాప్ అన్నమాట. ఫుల్ మీకు ఫ్రిల్స్ వచ్చి అనార్కలి ఎట్లా షార్ట్ అనార్కలి అనుకోండి, ఆ విధంగా అయితే ఉంటుంది. చూడండి కింద టాప్ కి ఈ విధంగా డిజైన్ అయితే వచ్చింది. ఇది వేసుకొని బ్లూ జీన్స్ వేసుకుంటే చాలా మంచి లుక్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. మీకు త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చి ఈ విధంగా నెక్ కూడా మీకు మీడియం గా ఉంటుంది, మరీ డీప్ నెక్ లేకుండా పర్ఫెక్ట్ గా ఉన్నింది. చాలా బాగా అనిపించింది నాకు టాప్. నేననే కాదు కానీ ఫ్రెండ్స్, వైట్ ఎవరు వేసుకున్న కాంప్లిమెంట్స్ అయితే బాగానే వస్తాయి, బాగుంది సూపర్ ఉంది అని. కానీ వైట్ ని హ్యాండిల్ చేయడం చాలా డిఫికల్ట్ ఫ్రెండ్స్. నిన్న వేసుకుని వెళ్ళానా, ఫుడ్ తింటే భయం, వాటర్ తాగితే భయం, ఎక్కడ మార్క్స్ అయిపోతుందో డ్రెస్ కి అని చెప్పి చాలా డిఫికల్ట్ అయిపోయింది నాకు హ్యాండిల్ చేయడానికి. ఇష్టంగా కొనుక్కున్నా కాబట్టి ఇంకా తప్పదు ఫ్రెండ్స్, ఎలాగో అలాగా మేనేజ్ చేసుకోవాలి. నేనైతే ఫుల్ హ్యాపీ అండి. మీకు ఎవరికైనా ప్రోడక్ట్ కావాలంటే ఈ ప్రోడక్ట్ యొక్క లింక్ నేను కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను. వెంటనే వెళ్ళి మీరు కూడా కొనేసుకోండి ఫ్రెండ్స్. I hope మీ అందరికీ నా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్. బాయ్.